Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి శనివారం వ్లాగ్ అనమాట. చూస్తూ ఉండండి. చాలా చిన్నగానే తీసాను, లెంతీగా అయితే తీయలేదు. ఎందుకంటే అసలు ఆ రోజు వీడియో తీయాలి అని అనిపించలేదనమాట. చాలా డల్గా ఉంది, ఎందుకనో తెలియదు కానీ చాలా చాలా డల్గా ఉందనమాట. అంటే అంతకు ముందు రోజు అంటే గురువారం అనమాట. గురువారం ఇంటి దగ్గర నుంచి అక్క వాళ్ళు వెళ్ళిపోయారనమాట. అంటే రీసెంట్గా చిన్న పాప డెలివరీ అయింది కదా, ఆవిడనమాట. 3 మంత్స్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయిందనమాట. అయితే 3 మంత్స్కే వెళ్ళిపోయింది. ఇక నాకేమనిపిస్తుందంటే ఇక్కడ ఉండంగా ఇక నేను ఇంటికి వెళ్తే ఎవరు ఉండరు, అమ్మ నాన్న డ్యూటీకి వెళ్ళిపోతారు, ఇంకొకదాన్నే ఉండాలేమో అని చెప్పేసి ఒక రకమైన బాధ వేస్తుంది అనమాట నాకు. అది నేను మాటల్లో చెప్పలేను పోతున్నాను, నా మైండ్ దానిలో నుంచి బయటకు రావట్లేదు అనమాట. నాకు ఎవ్వరూ లేరు, లోన్లీగా ఫీల్ అవుతున్నాను అనిపించినప్పుడు నాకు ఎడమ కన్ను పైన అనమాట, ఎడమ కన్ను పైన నసల దగ్గర అదొకలాంటి నొప్పి అనేది వచ్చింది అనమాట. ఆ రోజు కూడా అదే వచ్చింది. మరి ఎందుకనో నాకు అలా అనిపించింది. ఇక నాకు ఇంటికి వెళ్తే ఎవరు ఉండరేమో నాకు తోడుగా అని చెప్పేసి అనిపించింది. అంటే మనం వెళ్ళినప్పుడు వాళ్ళు రావటానికి కుదరాలి కదా. ఇక నేను సామాన్యంగా ఇంటికి వెళ్తేనే నాకు నైట్ ఇంటి దగ్గర అక్క వాళ్ళతో టైం స్పెండ్ చేసే టైం దొరకదనమాట. ఇంటి దగ్గర అక్క వాళ్ళతో పడుకోవటం అవ్వదు, అమ్మ వాళ్ళతో పడుకోవటం అవ్వదనమాట. ఇక అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువగా బాధ అనిపించింది. ఎంత ఇక ఎప్పుడు వస్తాయో ఏంటో ఆ రోజులు, ఇక రావేమో అని చెప్పేసి తెగ ఫీల్ అయిపోయాను అనమాట. ఇక నాకు తెలియలేదు, ఇక ఆటోమేటిక్గా అది మనసులో నుంచి పోకుండా అలాగే ఈవినింగ్ అయితే మరీ బాధేసేసేసింది. ఎలాగంటే ఇక మన చుట్టూ ఎవరూ లేనట్టు, మనం ఒక్కళ్ళమే ఉన్నట్టు, ఒక పక్క టీవీ చూస్తున్నా కానీ మనసులోను మైండ్లోనూ అదే తిరుగుతుందనమాట. మళ్ళీ అది కాక అమ్మ నాన్న ఒంటరి అయిపోయినట్టు, వాళ్ళిద్దరే ఉంటున్నట్టు అలా అనిపించింది అనమాట. ఏదో ఇన్నాళ్ళంటే అక్క ఉంది, అక్కతో పాటు ఆడుతా పాడుతా గడిచిపోయింది అనమాట ఆ బుడ్డదాంతో. ఇప్పుడు అది కూడా వెళ్ళిపోయింది. ఇక చాలా బాధగా అనిపించింది మనసుకైతే. ఎవరికి చెప్పలేము, కానీ ఇలా నేను వ్యక్తపరుస్తున్నాను అనమాట నా బాధ. అందుకోసం అని చెప్పి నేనైతే వీడియో తీయలేదు. అంటే నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా సరే, అక్క వాళ్ళు ఉన్నా సరే, నైట్ పడుకునేది మాత్రం నేను వెళ్ళిపోయి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర పడుకునేదాన్ని అనమాట. అత్తయ్య వాళ్ళ ఇంట్లో పడుకొని ఉదయాన్నే లేచి అత్తయ్యకి ఏమన్నా పనులు ఏమన్నా ఉంటే చూసుకొని ఇంటికైతే వచ్చేదాన్ని. ఇక అలాగా ఇక పగలంటే ఏం మాటలు చెప్పుకుంటాము, ఎంతసేపు పనే సరిపోతుంది. మనకి పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు చేసే అల్లరి పనులకి వాళ్ళు కాసేపు అన్నం అంటారు, కాసేపు బాత్రూమ్ అంటారు, కాసేపు అది అంటారు, కాసేపు ఇది అంటారు. మళ్ళీ ఇంట్లో బట్టలు ఉంటాయి, అంట్లు ఉంటాయి, గిన్నెలు ఉంటాయి. ఇవన్నీ ఎక్కువ మంది ఉంటే చాలా ఎక్కువ మందే ఉంటాం కాబట్టి చాలా ఎక్కువ గిన్నెలు వస్తాయి, చాలా బట్టలు ఎక్కువ వస్తాయి అన్నమాట.
అవన్నీ చేసుకునేపాటికే సాయంత్రం అయిపోద్ది. ఇక అమ్మ నాన్న కూడా డ్యూటీకి వెళ్ళి వచ్చేపాటికే నైట్ అయిపోద్ది అనమాట. ఇక అలాగా అమ్మ నాన్నలతో అసలు టైమే స్పెండ్ చేయటం అవ్వదు. ఇక అక్కోళ్ళతో కూడా అలా టైం స్పెండ్ చేయకుండా అయిపోతుంది అనమాట మార్నింగ్ అయితే. ఇక వచ్చే టైం అల్లా నైటే అనమాట. నైట్ పడుకొని చాలాసేపు అయితే కబుర్లు చెప్పుకుంటాము అక్క వాళ్ళు మేమైతే. ఇక అదే మిస్ అయిపోతాం అనమాట. ఇక ఎప్పుడు వస్తుందో ఏంటో ఆ రోజులు అని చెప్పేసి చాలా మిస్ అయ్యాను. చాలా రోజులు అయిపోయింది అనమాట అక్క వాళ్ళతో అలాగా నైట్ ఒకే దగ్గర పడుకొని మాటలు చెప్పుకునే రోజులన్నీ అయిపోయినాయి. అసలుకి మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియట్లేదు అనమాట. అలా అలా రోజంతా బాధగా గడిచిపోయింది. ప్లస్ నాతో పాటు మా వారికి కూడా అలాగే అనిపించిందంట. ఏంటి మనం అంటే బోరుగా అనిపించింది అనమాట. అంటే వెళ్ళి రావటం, పని చేసుకోవటం, తినటం, ఒక దగ్గర ఉండటం అని చెప్పేసి అయిపోయింది. ఈ బ్రెయిన్ అసలుకి రిఫ్రెష్నెస్ లేదని చెప్పి కూడా మా వారు కూడా డల్ అయ్యారు అదే రోజు. ఇక మా వాడు అంటారు, ఇక యథావిధిగా వాడు సైకిల్తో ఆడతాడు, అల్లరి చేస్తాడు, అది అంటాడు ఇది అంటాడు, మారం చేస్తాడు, ఏడుస్తాడు అనమాట. వాడిది ఎలా గడిచిపోయింది ఆ రోజు. ఇక మా ఇద్దరికైతే ఇలా గడిచిందనమాట ఆ రోజు. అందుకనే నేను ఎక్కువగా వీడియో అయితే తీయలేకపోయాను. నాగర్ కర్నూలే బెటర్ అనిపించింది. ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కువగా పలకరించే మంది ఉన్నారు, చాలామంది మాట్లాడేవాళ్ళు, మంచిగా చాలా దగ్గరగా అంటే పరిచయం ఉన్నట్టు మాట్లాడుతూ ఉండేవాళ్ళు అనమాట. మనం వెళ్తూ పోతున్నా కానీ పలకరిస్తూ ఉండేవాళ్ళు, మనం తెలిసినా తెలియకపోయినా. అలాగే దగ్గరలోని చిన్న పార్క్ లాగా మినీ ట్యాంక్ బండ్ అనేది ఉండేదన్నమాట. అక్కడ ఎప్పుడు ఈవినింగ్ అవుతుందా, ఎప్పుడు బోరు కొడుతుందా అని ఎదురు చూసేవాళ్ళం అనమాట అక్కడికి వెళ్ళిపోవడం కోసం అని చెప్పి. అక్కడికి వెళ్తే మంచిగా అన్నీ ఆడుకునేవి ఉండేవి. పిల్లలతో ఇక మన సంబంధం ఉండేది కాదనమాట. ఇక మన వాకింగ్ మనం చేసుకోవచ్చు, లేదంటే ప్రశాంతంగా కూర్చోవచ్చు, అలా ఉండేది అక్కడ. చక్కగా తినటానికి కొంతసేపు టైం పాస్ చేసుకోవడానికి కూడా ఉండేది. అలాంటిది ఇక్కడ అసలు ఏమీ లేవు. ఇక చుట్టుపక్కల పలకరించే వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు అనమాట. ఇక అలా పార్కులు అలాంటివి ఏమన్నా రిఫ్రెష్నెస్ కోసం వెళ్ళొద్దామన్నా కూడా ఉండవు అనమాట. ఇక్కడ చాలా బంధించేసినట్టు అనిపించింది అనమాట ఇక ఒకసారిగా. ఇక తర్వాత నాకు నేనే ఎందుకు ఇలాగ అనుకోవడం, అన్ని రోజులు ఇక్కడే ఉన్నాం కదా, అన్ని రోజులు ఒకలా ఉండవు కదా అని చెప్పేసి ఇక నేనైతే నన్ను నేను తమాయించుకొని ఇక దానిలో నుంచి అయితే బయటకు వచ్చి కుకింగ్ చేస్తే ఏమన్నా రిఫ్రెష్ దొరుకుతుందేమో అని చెప్పేసి ఇక్కడైతే పకోడీ ట్రై చేశాను. పకోడీ అయితే ఇక అదే ధ్యాసలో ఉండిపోయి ఉల్లిపాయలు ఎక్కువగా కట్ చేసాను. మేము తినగా ఇంకా మిగిలిపోయాయి కూడాను. ఇక ఇక్కడైతే ఉల్లిపాయ పకోడీ వేసాను క్రిస్పీగా. మనకి హోటల్ స్టైల్లో కనుక పకోడీ రావాలంటే కనుక దానిలో కొంచెం కార్న్ఫ్లోర్ అయితే కంపల్సరీ వేయాలి. కార్న్ఫ్లోర్ బియ్య పిండి వేసుకుంటే మనకి హోటల్లో ఇస్తారు కదా అలాంటి టేస్ట్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, మరి ఉంటాను. Bye friends.